నెల్లూరు జిల్లా టీ పి గూడూరు మండలం కాటేపల్లిలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత చంద్రశేఖర్ స్వామివారి దేవస్థానం నందు శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలకు జిల్లా నలుమూలల నుండి శివయ్య భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆలయ కమిటీ సభ్యులు త్రాగునీరు, మజ్జిగ, భోజన వసతితో పాటు తీర్థప్రసాదాలను స్వామివారి భక్తులకు అందజేస్తున్నారు. అలాగే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు వారు, సెక్యూరిటీ వారు, మెడికల్ సిబ్బంది 24 గంటలు అక్కడే ఉండి స్వామివారి భక్తులకు రక్షణ కల్పిస్తున్నారు.
ఆన్ చేయమంటే ఆన్ చేసుకుంటారు కదా, అక్కడ పోదామా? పలేదా బైక్ పార్కింగ్ కాడికి?
సేలు పెట్టినారు ఇలా.
హాయ్. ఏనాయనా?
ఆ.
చెప్పండి సార్, ఏమన్నా మెడికల్ ఫస్ట్ ఎయిడ్ ఉంది.
అన్నా.
ఆమె రెడ్డి చీర బాగా చీరకమ్మకు పోయినా.
హాయ్, హలో, నమస్తే, welcome to DHAMMA TV. Nellore జిల్లా టీ పి గూడూరు మండలం కాటేపల్లిలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత చంద్రశేఖర స్వామివారి దేవస్థానం వద్ద ఉన్నాము. ఇక్కడ స్వామివారి భక్తులు ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు హరిబాబు.
సార్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
చంద్రశేఖరం గ్రామం నుంచి వస్తున్నానండి నేను ఇక్కడ స్వామివారి దర్శనానికి.
సార్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి స్వామివారి దర్శనానికి వస్తున్నారు సార్?
అంటే నేను చిన్నప్పటి నుంచి కాటేపల్లి శివాలయంకి రావడం అలవాటు మాకు బాగా. ఎందుకంటే ఇక్కడ చిన్నప్పటి నుంచి వస్తూ ఉన్నాను కాబట్టి మా నాన్నగారి కాడి నుంచి మేము కూడా ఇక్కడికే వస్తాను. గత నేను నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ 20 సంవత్సరాల నుంచి స్వామివారి దర్శనానికి వస్తున్నాను నేను ఇక్కడ.
సార్ మీరు చిన్నప్పటి నుంచి వస్తున్నారు అంటున్నారు. మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో ఒక మొక్కులు కానీ కోరికలు కానీ కోరుకుంటారు కదా, ఇప్పటి వరకు ఏదైనా అనుకున్నది ఏమైనా జరిగినట్లు మీకు అనిపించిందా?
అఫ్కోర్స్ 100కు 100% ఆ స్వామివారి సన్నిధిలో ఆ టెంకాయ మనం మనస్ఫూర్తిగా తలుసుకుని కొడితే నాకు నా 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇక్కడ నేను కోరుకున్నవి 100కు 100% నెరవేరాయి.
సార్ ఇప్పుడు మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చారా? వెళ్తే మీకు ఎలాగా దర్శనం అయింది?
నేను స్వామివారి దర్శనానికి వెళ్ళానండి. బేసిక్గా బాగా జరిగింది. స్వామివారికి పాలాభిషేకం కాడి నుంచి చక్కెరాభిషేకం, కుంకుమాభిషేకం, పుష్పాభిషేకం, తర్వాత టెంకాయ కొట్టుకొని స్వామివారికి బేసిక్గా బాగా దర్శనం జరిగిందండి.
సార్ thank you sir, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించిన దానికి DHAMMA entertainment TV తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. Thank you.